Hi hello, Star News Telugu channel కి welcome. Andhra Pradesh లో సంక్రాంతి పండుగ తర్వాత మిరపకాయల ధరలు ఘాటెక్కాయి. గుంటూరు మిర్చి యార్డ్ లో మూడు వందల నలభై ఒకటి, దేవనూరు డీలక్స్ రకాలకు కూడా ధర అయితే పెరిగింది. మరి మిరపకాయల ధరలు పెరగడానికి ప్రధాన కారణం సంక్రాంతి తర్వాత మార్కెట్లలో గిరాకీ కూడా పెరగడమే. ముఖ్యంగా కారం ఎక్కువగా ఉండే మిరపకాయలకు రైతులు మంచి ధరలు కూడా ఆశిస్తున్నారు. గత రెండు వారాలుగా మిరపపొడి తయారీకి ఉపయోగించే రకాలకు మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఏర్పడింది. మరి ఇక దీంతో దేవనూరు డీలక్స్ రకం ధర క్వింటాలకు నాలుగు వేలకు పైగా అయితే పెరిగింది. మరి మూడు వందల నలభై ఒక రకం మిర్చి కూడా దేవనూరు డీలక్స్ తో పోటీ పడుతూ ధరలు అయితే పెంచుకుంటూ వస్తుంది. మూడు వందల ముప్పై నాలుగు నంబర్ ఐదు, సూపర్ పది, మూడు వందల ముప్పై ఐదు బ్యాడిగి వంటి ఇతర రకాల మిరపకాయలకు కూడా మంచి ధరలు అయితే లభిస్తున్నాయి. ఇక ఈ ధరల పెరుగుదల మిరప రైతులకు కొంత ఊరటను కూడా ఇస్తుందని చెప్పాలి. మరి వంటలలో వాడే మిరపకాయల ధరలు గణనీయంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా మూడు వందల నలభై ఒకటి, మూడు వందల యాభై ఐదు దేవనూరు డీలక్స్ వంటి రకాలు డిమాండ్ కూడా పెరగడంతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో కూడా దిగుబడులు అయితే తగ్గడం దీనికి ప్రధాన కారణం. మరి కారం మిల్లులో పచ్చళ్ల తయారీలో ఈ రకాలకు మంచి ఆదరణ కూడా ఉంటుంది. గత నెల రోజులుగా గుంటూరు మిర్చి యార్డులకు కారం కోసం ఉపయోగించే మిరపకాయల సరఫరా బాగా కూడా తగ్గిపోయింది. మరి ఇక దీంతో దేవనూరు డీలక్స్ మిరపకాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. జనవరి ఆరున క్వింటాకు ఇరవై వేల ఐదు వందలు పలికిన ఈ మిరపకాయల ధర క్రమంగా పెరుగుతూ ఇరవై మూడు వేలకైతే చేరింది. మరి ఇక ఈ ధరల పెరుగుదల వినియోగదారుల పైన భారం కూడా మోపుతోంది. ఇక సాధారణంగా వంటలలో రోజువారీగా వాడే మిరపకాయల రకాలకు మార్కెట్ లో ఎప్పుడు కూడా డిమాండ్ అయితే ఉంటుంది. అయితే ఈసారి దిగుబడులు తగ్గడంతో పాటు కొన్ని ప్రత్యేక రకాలకు కూడా డిమాండ్ అయితే పెరగడంతో ధరలు ధరలు కూడా అలాగే పెరుగుతున్నాయి. మరి ఇక గుంటూరు మిర్చి యార్డ్ లో కారం రకాల మిరపకాయల సరఫరా తగ్గడంతో కూడా ధరలు అయితే పెరుగుతున్నాయి. కర్ణాటకలో కూడా పంట దిగుబడులు తగ్గడం, స్థానికంగానే కొనుగోళ్లు జరగడం దీనికి ప్రధాన కారణాలుగా కూడా చెప్తున్నారు. పచ్చళ్ల తయారు చేసే వాళ్ళు, కారం మిల్లుల వ్యాపారులు కూడా కారం స్టోర్ చేసే వాళ్ళు పోటీ పడడంతో మార్కెట్ అయితే పుంజుకుంటుందని చెప్పాలి. మరి సంక్రాంతి పండుగ తర్వాత కూడా ఆశించినంత సరుకు రాకపోవడంతో ధరలు మరింతగా కూడా పెరిగాయి. మరి సోమవారం గుంటూరు యార్డుకు యాభై మూడు వేల టిక్కీలో వచ్చినా కూడా సెలవుల ముందులో పోలిస్తే సరుకు రాక గణనీయంగా కూడా తగ్గింది. మరి తేజ రకం మిరపకాయల ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇతర వ్యాపారాల్లో ఉన్న కొంతమంది కూడా ఈ డిమాండ్ అయితే క్యాష్ అయితే చేసుకుంటున్నారు. ఇక వాళ్ళంతా కూడా మిర్చి వ్యాపారం పైన దృష్టి సారించడంతో ధరలు మరింతగా కూడా పెరుగుతున్నాయని అంటున్నారు. మొత్తం మీద మిర్చికి ధరలు పెరగడంతో రైతులు కూడా ఆనందంలో ఉన్నారని చెప్పాలి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.